ఓకేనా? 1 2 3. తెలంగాణ ఉద్యమంలో క్రియాశీలకంగా పాల్గొని తెలంగాణ రాష్ట్ర సాధనలో ఒక ఎంపీగా, ఒక కార్యకర్తగా, ఒక నాయకునిగా విభిన్న పాత్రలు పోషించడమే కాకుండా ఒక తెలంగాణ కరుడుగట్టిన తెలంగాణ వాదిగా తెలంగాణ ఉద్యమ చరిత్రలో పేరుగాంచిన శ్రీ పొన్నం ప్ర‌భాక‌ర్ గారిని గెలిపించాల్సిందిగా కరీంనగర్ పార్లమెంట్ పరిధిలోని ప్రజలందరికీ కూడా నా విజ్ఞప్తి. ఒక రాజకీయ నేపథ్యమే కాకుండా సామాజిక నేపథ్యం అన్నిటికీ మిక్కిలి సేవాగుణం ఉన్న పొన్నం ప్ర‌భాక‌ర్ గారు ఈరోజు పార్లమెంట్లో ప్రాతినిధ్యం పెరిగితే తెలంగాణ సమస్యల పరిష్కారానికి మరింత ఈరోజు అవకాశం ఏర్పడుతుంది. కేసీఆరే స్వయంగా పొన్నం ప్ర‌భాక‌ర్ యొక్క ఉద్యమ చరిత్రను వల్లవేసిన చరిత్ర మనం చూసాం. ఇదే కరీంనగర్ నడిబొడ్డున జరిగిన సభలో ఉటంకించడమే కాదు, పార్లమెంట్లో జరిగిన ఆ రోజు సంఘటన యావత్ భారతదేశంలోనే అందరూ కూడా పొన్నం ప్ర‌భాక‌ర్ గారి యొక్క త్యాగాన్ని చూసిన పరిస్థితి ఉన్నది. తను పదవిలో హోదాలో ఉండి కూడా పదవి హోదాను తృణప్రాయంగా పక్కన పెట్టేసి ఈరోజు తెలంగాణ వస్తే మా బతుకులు మారుతాయి, మా రాజకీయం మారుతుంది, మా యొక్క అస్తిత్వం పెరుగుతుందని చెప్పి ఈరోజు పొన్నం ప్ర‌భాక‌ర్ గారు చేసిన సేవకు కరీంనగర్ ప్రజలు ఈరోజు పట్టం కట్టాలని విజ్ఞప్తి చేస్తున్నాం. ఈరోజు వారు రాహుల్ గాంధీకి చాలా దగ్గర, సోనియా గాంధీకి ప్రియ శిష్యులుగా ఉన్నారు. దేశ రాజకీయాల్లో రాణించే నాయకులందరికీ కూడా ఒక ఆత్మీయునిగా ఉన్న పొన్నం ప్ర‌భాక‌ర్ గారు ఈరోజు ఇక్కడ గెలవడం ఒక మంచి అవకాశం. ఇక్కడ నిలబడ్డ వినోద్ గారు కానీ ఇంకెవరైనా వాళ్ళు కేవలం ఆ పార్టీ ప్రతినిధులుగా, ఆ పార్టీ నాయకుల తొత్తులుగా ఉంటారు. కానీ పొన్నం ప్ర‌భాక‌ర్ లాంటి ఒక ఇండిపెండెంట్ ఉన్న లీడర్, ఒక సామాజిక సేవ పట్ల ఒక మంచి వ్యక్తిత్వం ఉన్న వ్యక్తి గెలవడం అనేది కరీంనగర్కి అవసరం అని చెప్పి నేను తెలియజేస్తున్నా. చాలామంది ఇక్కడ వలసల పేరు మీద పార్టీని బలహీనపరుస్తున్నట్టుగా ఏదో ప్రయత్నం జరుగుతుంది. కానీ కేవలం తన బలాన్ని ఏమంటారు తగ్గించినట్టుగా ప్రజల్లో భ్రమను కల్పించడానికి చేస్తున్న ప్రయత్నంగా తప్పితే మరొకటి కాదు నా యొక్క అభిప్రాయం. చాలా మంచి పథకాలు ఈరోజు కాంగ్రెస్ మేనిఫెస్టోలో ఉన్నాయి. రైతులకు 2 లక్షల రుణమాఫీ కావచ్చు, ఎవరైతే నిరుపేదలు ఉన్నారో 12,000 ఆదాయ పరిమితులు ఉన్న వాళ్ళందరికీ కూడా ఇలా 6,000 రూపాయలు ఒక నెలకి ఇవ్వాలని కాంగ్రెస్ పార్టీ నిర్ణయించింది. సంవత్సరానికి 72,000 రూపాయలు మరి ఆ కుటుంబానికి రావడం జరుగుతుంది.
ఏటా దేశం మొత్తం మీద ఉన్న 5 కోట్ల కుటుంబాలకు ఈరోజు 3,60,000 కోట్ల రూపాయల నగదును ఈరోజు బదిలీ చేయాలని ఒక గరీబీ హఠావో సిద్ధాంతానికి రూపకర్తగా ఈరోజు రాహుల్ గాంధీ గారి చరిత్రలోకి ఎక్కుతారు. కాబట్టి పేదవాళ్లకు కడుపు చూసే పార్టీగా కాంగ్రెస్ పార్టీ మిమ్మల్ని ఆదరించమని చెప్తున్నాం. స్త్రీలకు ఈరోజు 33% రిజర్వేషన్లను అన్ని స్థాయిల్లో, స్థానిక సంస్థల్లో, తర్వాత రాష్ట్ర చట్టసభల్లో, పార్లమెంట్లో అన్ని స్థాయిల్లో కూడా 33% రిజర్వేషన్ పెట్టే పార్టీగా ఈరోజు కాంగ్రెస్ పార్టీ మీ ముందుకు వచ్చింది. అన్నిటికంటే ఎక్కువ ఈరోజు నిరుద్యోగ యువత కానీ యువతకు కానీ 34 లక్షల ఉద్యోగాలు ఒక సంవత్సరంలోనే నింపాలని, ప్రతి సంవత్సరం 5 లక్షలకు పైచిలుకు ఉద్యోగాలను భర్తీ చేయాలని ఒక ఆలోచన ఈరోజు కాంగ్రెస్ పార్టీకి వచ్చింది. ఇవన్నీ కూడా దేశం యొక్క అస్తిత్వాన్ని పెంచడానికి ఉపయోగపడే ఒక మంచి కార్యక్రమాలు. వాటిని అన్నిటిని ముందుకు తీసుకుపోవాలి, వాటి మీద పోరాడి సాధించాలి, వాటి పట్ల అధిష్టానంతో కలిసి మాట్లాడి తీసుకొచ్చే ఒక నాయకుడు మనకి ఈరోజు పొన్నం ప్ర‌భాక‌ర్ గారు ఉంటారనే అంశాన్ని మీరు మరవకూడదు. ఎందుకంటే చరిత్రలో ఎన్నో సామాజిక ఉద్యమాల్లో పాల్గొనడమే కాకుండా క్షేత్రస్థాయి నుంచి ఈరోజు ఢిల్లీ వరకు ఎదిగిన ఒక నాయకుడిగా పొన్నం ప్ర‌భాక‌ర్ గారికి మంచి పేరు. రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈరోజు అందరికీ తలలో నాలుకల తమ్మునిగా, ఈరోజు అన్నగా, ఒక మంచి కార్యకర్తగా పేరు తెచ్చుకున్న ఒక సామాన్యుడు ఈరోజు మీ ముందుకు వస్తున్నందుకు ఒక తమ్మునిగా, ఒక బిడ్డగా మీరందరూ కూడా దీవించాల్సిన అవసరం ఉంది. సామాజిక వర్గాల వారీగా రాష్ట్రంలో ఉన్న ప్రతి ఒక్క మంచి సేవకుడైన ప్రతి ఒక్కరు కూడా పొన్నం ప్ర‌భాక‌ర్ గారిని ఈరోజు ఆదరిస్తారు. అలాంటి నాయకుడు కరీంనగర్కు ఈరోజు పోటీలో నిలవడం అనేది అందరూ కూడా ఆలోచించాలని చెప్పి విజ్ఞప్తి చేస్తున్నాం. పొన్నం ప్ర‌భాక‌ర్ గారి చేయి గుర్తుకు ఓటు వేసి వారిని గెలిపించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం.